Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్ర రాజకీయాల్లో అయితే సంచలనాత్మకమైన మార్పులు సంభవిస్తున్నాయని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి దావోస్ పర్యటన వేదికగా కూడా విమర్శలు గుప్పిస్తున్నాయి ఇటు ప్రతిపక్షాలు. సో దీనికి సంబంధించి కూడా మనతో పాటు congress నాయకులు జనరల్ సెక్రటరీ charan koushik yadav గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఈ పర్యటనకు సంబంధించి మరి ఇలాంటి అంశాల మధ్య ఎందుకు ఈ చర్చకు వస్తున్నాయి అనే విషయాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
సో పర్యటన వేదిక కూడా దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలను అయితే పెట్టుబడులు తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి గారు. సో దీని మీద ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, ఇదంతా కల్పితం, పేపర్లకే పరిమితం అవుతుంది అంటే అని చెప్పేసి కూడా వారు విమర్శిస్తున్న పరిస్థితులు ఏంటన్న అసలు దీని మీద?
అమ్మ తినదు అడుక్కోనియదట. బీఆర్ఎస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం నుండి వాళ్ళేమో తెలంగాణకు ప్రత్యేక నిధులు ఇవ్వరు, లేదు ప్రత్యేక పెట్టుబడులు రానియరు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏమో పది సంవత్సరాల కాలంలో వాళ్ళు తెచ్చిన పెట్టుబడులు దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే దావోస్లో. వారిలాగా మేము దావోస్ పోయి దావోస్ చేసుకోలే, దావోస్ పోయిందే డెవలప్మెంట్ కోసం. అదే కాకుండా సింగపూర్ పోయినా దావోస్ పోయినా అంతకుముందు అయినా కూడా ఇప్పటివరకు congress ప్రభుత్వం రెండు లక్షల ఇరవై వేల కోట్ల పైచిలుకు దాదాపు పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలా, అగ్రగామి నిలిచాలా, హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీపడాలని చెప్పి congress ప్రభుత్వం భావించి హైదరాబాద్ పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా ఏకంగా ముఖ్యమంత్రి గారే గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా దావోస్ కానీ ఇంకా మిగతా దేశాలపై ఏనాడు పెట్టుబడులు ఆకర్షించలేదు. ఓన్లీ కేటీఆర్ గారు మాత్రమే విదేశాలకు పోయిండు. ఫస్ట్ ఏడు సంవత్సరాలు విదేశాలకే పోలేదు. కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విదేశాలకు పోయి పెట్టుబడులు ఆకర్షించలేదు. తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ ఇక్కడి నుంచి రేవంత్ రెడ్డి గారు, మహారాష్ట్ర నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ గారు పోయి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేశారు.
సో నాకు ప్రెస్ మీట్ వేదిక కూడా కిషన్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్లు తీసుకుపోయి దావోస్లో ఒప్పందాలు చేయడం ఏంటి, ఇదంతా ఒక కల్పితమైన అంశం, కావాలనే ఇలా చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి విమర్శించడం వెనుక అసలు ఏంటన్న ప్రధానమైన అంశం?
గంగాపురం కిషన్ రెడ్డి గులాబీ కిషన్ రెడ్డిగా మారిండు. ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో మంత్రిగా వ్యవహరిస్తలే, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో మాంత్రికులాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన జోషిని చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్డీఏ సంబంధించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారేమో దావోస్ పోవచ్చు, మీ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఏమో దావోస్ పోవచ్చు. వాళ్ళు రిలయన్స్ తోటి మూడు లక్షల ఒప్పందాలు చేసుకోవచ్చు. రిలయన్స్ ఎక్కడుంది? బాంబేలో ఉంది. దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర క్యాబి క్యాపిటల్ ఎక్కడ? దావోసు. మరి దావోస్ ముంబై. మరి ముంబైలో కాకుండా ఎందుకు మరి దావోస్ దగ్గర ఒప్పందం చేసుకురు? అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఉన్న రాష్ట్రాలు డెవలప్మెంట్ కావాలా, అక్కడ ఎంప్లాయ్మెంట్ రావాలా, ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ లేని రాష్ట్రాలు దివాలా తీయాలని చెప్పి కిషన్ రెడ్డి కోరుతున్నారు కనపడతా ఉంది. భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీకి దాసోహం అయినట్టు కనపడతా ఉంది. భారత రాష్ట్రంది భారతీయ జనతా పార్టీ రెండు ఒకటై తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు అడుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది.
భారత రాష్ట్రంతో ఏమో భారతీయ రాష్ట్రంగా మారింది, గంగాపురం కిషన్ రెడ్డి ఏమో గులాబీ కిషన్ రెడ్డిగా మారి తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి ఓరలేక congress ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం కిషన్ రెడ్డి గారు చేస్తున్న కనపడతాం.
సో కేటీఆర్ స్వయంగా రైతు ఉద్యమాలను, ధర్నాలు, ఉద్యమాలు చేపడుతూ కూడా congress ని విమర్శించేటువంటి ప్రయత్నం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఏంటన్నా దీని మీద ఏమని సమాధానం చెప్తారు congress పార్టీ?
అంటే బీఆర్ఎస్ పార్టీకి పని పాట లేదు. మంచిని మంచి అన్నారు, చెడునేమో మంచి అంటారు, మంచినేమో మంచిగా ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళ మధ్యనే పోటీ ఎక్కువైంది. రోజు పేపర్ల టీవీలలో ఉండాలని చెప్పేసి ఒక ఆయన కవిత గారు, కేటీఆర్ గారు, ఒక ఆయన హరీష్ రావు గారు, ముగ్గురు మధ్య పోటీ నెలకొన్నది. కాబట్టి ఎవరు ముందుగా పేపర్లు వస్తాం, ఎవరు పెద్దగా వస్తుంది వార్త అని చెప్పేసి ప్రజాప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నమే తప్ప వారు పది సంవత్సరాల కాలం ఏం చేసారో మేము సంవత్సర కాలం ఏం చేసినామో చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం రండి అంటే రావడం లేదు. అదే కాకుండా నిన్న మా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా స్పష్టంగా చెప్పిండు, నాతో పాటు శ్రీధర్బాబు గారు కూడా వస్తారు, మీ పార్టీ నుంచి ఎవరు వస్తారు రండి, పది సంవత్సరాల కాలంలో మీరేం పెట్టుబడి తెచ్చిరో, మేమేం తెచ్చుకొచ్చినామో, మీరు కల్పించిన ఎంప్లాయ్మెంట్ ఏందో, మేము కల్పించిన ఎంప్లాయ్మెంట్ అన్నీ చెప్పి మాట్లాడతారు రండి అంటే ఇప్పటివరకు ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు స్పందించలేదు. అంటే అర్థమవుతుంది బీఆర్ఎస్ పార్టీ మాటలు మాత్రమే పరిమితం అవుతా ఉంది, వాస్తవ రూపంలోకి వాళ్ళ చర్చలు రాకుండా తెలంగాణ సమాజాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాం కనపడతాం.
సో అటు ఆంధ్ర తెలంగాణతో పోల్చుకుంటే తెలంగాణలో అధి అత్యధిక పెట్టుబడులు తీసుకొచ్చారు ఐటీకి సంబంధించి కూడా. ఇటు సహచరులుగా ఉన్నటువంటి ఇరువురు మంత్రులు కూడా సక్సెస్ని సాధించారు. అంటే తెలంగాణ అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నట్టేనా ఇంక నుంచి?
congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మూలంగా త్రిబుల్ ఆర్ కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, అదే కాకుండా మెట్రో విస్తరణ కావచ్చు, మూసి పునర్జీవింపజేసే కార్యక్రమం కావచ్చు, హైదరాబాద్ ద్వారా ప్రభుత్వ భూములు కావచ్చు, చెరువులను రక్షించే కార్యక్రమం కావచ్చు, congress ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అదే కాకుండా ఫార్మా విలేజెస్ కావచ్చు, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కొత్తగా ఇరవై ఆరు ఏర్పాటు చేసుడు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు కావచ్చు, ఇండస్ట్రీస్ ఆకర్షించే ప్రయత్నం కావచ్చు, congress పార్టీ చేస్తున్న congress ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు నచ్చి చాలా దేశాలు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం పెట్టుబడి పడతా ఉన్నాయి. హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీ పడాలని చెప్పి congress పార్టీ భావిస్తూ ఉంది. అదే కాకుండా రెండు వేల ఇరవై ఇరవై యాభై లక్ష్యంతో congress పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. విజన్ ట్వంటీ ఫిఫ్టీ లక్ష్యంగా తెలంగాణ హైదరాబాద్ ప్రపంచ నగరాల్లో ఒక నగరంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం.
సో రైజింగ్ తెలంగాణలో అసలు ఓపెన్ సీక్రెట్ ఏందన్న? అసలు ఇంత పెట్టుబడులు సాధించడం వెనుక రేవంత్ రెడ్డి అసలు సీక్రెట్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు తపన, ఆరాటం, కోఆర్డినేషన్ చేసే విధానం, బలమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు. ఇప్పుడు మూసి పునరుజ్జీవింపజేస్తే టూరిజం పెరుగుతుంది, ఎక్కువ టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు వస్తాయి, పెద్ద ఎత్తున హైదరాబాద్కి ఆ హోటళ్ళు ఆదాయం కావచ్చు, లేకపోతే ఫ్లైట్లు కావచ్చు, టూరిస్ట్ కావచ్చు, చాలామంది వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటు నల్గొండ, ఖమ్మం, మన రంగారెడ్డి మూడు జిల్లాలకు ప్రయాణకరంగా ఉంటుంది. అదే కాకుండా త్రిబుల్ ఆర్ తీసుకురావడంతో దాదాపు ఐదు జిల్లాలకు ప్రయాణకరంగా ఉంటుంది. అదే కాకుండా ఫోర్త్ సిటీని ఏర్పాటు చేస్తే అక్కడ పెద్ద పెద్ద IT కంపెనీలు రాబోతూ ఉన్నాయి. IT exports కూడా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు శాతం పెరిగిన సందర్భం. కాబట్టి ఇవన్నీ చూస్తున్నప్పుడు హైదరాబాద్ గ్రోత్ బలంగా కనపడతా ఉంది. దేశ జీడిపి ఎయిట్ పాయింట్ టూ ఉన్న the G D P six point two పడ్డ Hyderabad Telangana G D P three point two నుంచి ఫోర్ పాయింట్ ఎయిట్ పెరిగిందంటే తెలంగాణ congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మూలంగా హైదరాబాద్ ఆదాయం కావచ్చు, తెలంగాణ ఆదాయం దేశం మొత్తం తగ్గినా కూడా తెలంగాణ నిలబెట్టుకునే ప్రయత్నం జరుగుతుంది, పెరిగే ప్రయత్నం జరుగుతుందంటే ఇక్కడ పెట్టుబడులు పెడితే గ్రోత్ ఉంటుందని చెప్పేసి కంపెనీలన్నీ రాబో వస్తూ ఉన్నాయి.
సో ప్రజలు కూడా భావిస్తున్నారు ఏదైతే తెలంగాణని మోదీ గవర్నమెంట్ కొంత నిర్లక్ష్యం చేసినప్పటికీ కూడా ఆ పరిపాలనలో ముందుకు దూసుకెళ్ళిపోతుంది. అసలు ఏంటి ఆ సీక్రెట్ అనేది కూడా ఇటు ప్రతిపక్షాలకు కానీ ప్రజలకు కానీ కొంత సస్పెన్స్ని క్రియేట్ చేస్తుందన్న, అదేంటో తెలుసుకోవాలని కూడా వారు అనుకుంటున్నారు.
ఇక్కడ ఆనాడు ప్రగతి భవన్లో ఎవరికి ప్రవేశం లేదు, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు స్పందించకుండా ప్రతిదీ కూడా కేటీఆర్ గారు రాజకీయం చేసే ప్రయత్నం చేసిండు. ఇక్కడ ప్రతిదానికి ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు. అదే కాకుండా శ్రీధర్బాబు గారు పరిశ్రమల శాఖ, IT శాఖ మంత్రిగా వారు కష్టపడతా ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, congress ప్రభుత్వం సమిష్టి నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి పదంలో ముందు తీసుకునే ప్రయత్నంలో భాగంగా అగ్రగామిగా నిలిపే ప్రయత్నంలో ఎలాంటి సహకార సహాయ సహకారాలు ఉన్నా కూడా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి తోడ్పాటు కనపడతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున పెట్టుబడులను కూడా హైదరాబాద్ సైడ్ చూస్తూ ఉన్నారు. హైదరాబాద్ వాతావరణం అన్నిటికీ అనుకూలమైన వాతావరణం. అదే కాకుండా రోడ్ యాక్సెస్ కావచ్చు, తెలంగాణ నుంచి ఏ మూల పోవాలన్నా కూడా మూడు గంటల్లో చేరుకోవచ్చు. హైదరాబాద్లో నక్సలిజం తగ్గింది తెలంగాణ రాష్ట్రంలో. అదే కాకుండా హైదరాబాదు మిగతా పాత తొమ్మిది జిల్లాలో కూడా డెవలప్మెంటు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా congress ప్రభుత్వం ముందు పోతుంది. ఎందుకంటే ఇప్పుడు పక్కనే ఉన్న వరంగల్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయబోతా ఉంది. అదే కాకుండా అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసి రెండో నగరంగా వరంగల్ తీర్చిదిద్దే ప్రయత్నం, ఆదిలాబాద్ను డెవలప్మెంట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. Already Khammam, Karimnagar already develop అయిన నగరాలు. అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే పది నగరాలు ఏ విధంగా డెవలప్మెంట్ చేసి అక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయో తెలంగాణ కూడా ఆ విధంగా చేయాలి. డ్రై పోర్ట్ కూడా హైదరాబాద్ తీసుకొచ్చి మచిలీపట్నం నుంచి తెలంగాణలో మచిలీపట్నం నుంచి డ్రై పోర్ట్ తీసుకొచ్చి ఆ కనెక్టివిటీ ద్వారా మచిలీపట్నం నుంచి టైప్ చేసుకుని పెద్ద హైవే తీసుకొచ్చి ఇక్కడ డ్రై పోర్ట్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం అంటే congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇండస్ట్రీస్ పరంగా కావచ్చు, పెట్టుబడిదారులకు స్వర్గదాయకంగా ఉంటాయని చెప్పి భావించి వాళ్ళంతా పెట్టుబడి పెడతా ఉన్నారు.
సో ఫైనల్గా ఏదైతే విపక్షాలు చేస్తున్నటువంటి ఈ విమర్శలకి అధికార పక్షంగా మీరు ఎట్లాంటి సమాధానం చెప్పబోతుంది?
వాళ్ళు అంటే గౌరవప్రదమైన సలహా సూచనలు ఇవ్వకుండా ఒట్టినే congress ప్రభుత్వం మీద బట్టగాల్చి మీద వేసే ప్రయత్నమే తప్ప వాళ్ళు పది సంవత్సరాల కాలంలో నిజంగా మేము చేసిన డెవలప్మెంట్ ఇది. నిన్న చాలా స్పష్టం ఈరోజే కాగు అది ఏం చెప్పారు నీతి ఆయోగ్ చైర్మన్ గారు, అదేవిధంగా పదహారో planning commission chairman vice chairman గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం అంతా అప్పులకు వడ్డీలకే పోతూ ఉంది. అంటే మిగిలేది ఇరవై ఇరవై రెండు శాతం మాత్రమే. కానీ కేసీఆర్ గారు అప్పు చేసి పప్పు కూడు తిన్నట్టు తెలంగాణ మొత్తం ఆగమాగం చేసింది. కాబట్టి దయచేసి మీరు ఆగం చేసింది ఇక చాలు. congress ప్రభుత్వం గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ఏ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం ఆ లక్ష్యాలు నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ ఆదాయం గణనీయంగా పెంచుకునే కార్యక్రమం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం, ఉద్యమకారులను కాపాడుకునే ప్రయత్నం, తెలంగాణ అన్ని జిల్లాలను ఒకే స్థాయిలో డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో భాగంగా అన్ని వర్గాలను అదేవిధంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో పాటిస్తూ ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి చిల్లర మల్లర మాట్లాడే ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతాం.
Thank you thank you so much. చూశారు కదా కౌశిక్ యాదవ్ గారి మాటలు. ఏదైతే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడం అయితే మానుకోవాలి. ఖచ్చితంగా అభివృద్ధి చెందుతున్న సమాజంలో congress ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు మాతో కలిసి నడవండి, కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా అభివృద్ధి చెందుతున్న సమాజానికి పాటుపడాలంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా అదేవిధంగా కృషి చేస్తున్నారు. అందుకనే congress పార్టీకి ముందుంటుంది అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న నేపథ్యంలో ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామ్యాన్ జయతో Narasimha reporting from Gandhi Bhavan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.